Welcome back to our channel. Delhi సుల్తాన్లు క్రీస్తు శకం 1206 నుంచి 1526 వరకు ఢిల్లీని పరిపాలించారు. ఢిల్లీని 5 రాజవంశాలు పరిపాలించాయి. 1 బానిస వంశం, 2 ఖిల్జీ వంశం, 3 తుగ్లక్ వంశం, 4 సయ్యద్ వంశం, 5 లోడీ వంశం. బాబర్ మొదటి పానిపట్టు యుద్ధంలో ఎవరిని ఓడించి ఢిల్లీపై మొఘలీ సామ్రాజ్యాన్ని స్థాపించాడు? ఆన్సర్ ఇబ్రహీం లోడీ. ఇల్టుట్మిష్ కుతుబ్మినార్ నిర్మాణం ఏ సంవత్సరంలో పూర్తి చేశాడు? ఆన్సర్ 1218. రాజరికం దైవాంశభూతము అనే సిద్ధాంతమును మొట్టమొదట ప్రవేశపెట్టిన సుల్తాను ఎవరు? ఆన్సర్ బాల్బన్. మార్కెట్ ధరలను నియంత్రించిన ఏకైక సుల్తాన్ ఎవరు? ఆన్సర్ అల్లావుద్దీన్ ఖిల్జీ. భారతదేశంలో కవ్వాలీలను ప్రవేశపెట్టింది ఎవరు? ఆన్సర్ అమీర్ ఖుస్రో. భారతదేశ చరిత్రలో అత్యధిక భూమి శిస్తు వసూలు చేసిన భారతీయ ప్రభు ఎవరు? ఆన్సర్ అల్లావుద్దీన్ ఖిల్జీ. మతాన్ని రాజ్యాన్ని వేరు చేసి పాలించిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు? ఆన్సర్ అల్లావుద్దీన్ ఖిల్జీ. ఖలీఫా అనే బిరుదు తీసుకున్న ఏకైక ఢిల్లీ సుల్తాన్ ఎవరు? ఆన్సర్ ముబారక్ ఖిల్జీ. మద్యపానం నిషేధించిన తొలి ఢిల్లీ సుల్తాన్ ఎవరు? ఆన్సర్ ఫిరోజ్ షా తుగ్లక్. ప్రజా అభిప్రాయం ప్రకారం పాలించిన మొట్టమొదటి సుల్తాన్ ఎవరు? ఆన్సర్ జలాలుద్దీన్ ఖిల్జీ. ఇస్లాం రాజ్యానికి చట్టబద్ధమైన అధిపతి? ఆన్సర్ ఖలీఫా. ఇస్లాం న్యాయపరమైన సూత్రాలకు గల పేరు? ఆన్సర్ షరయత్. వరంగల్ పేరును సుల్తాన్పూర్గా మార్చిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు? ఆన్సర్ మహ్మద్ బిన్ తుగ్లక్. ఉద్యానవనాల రాజు అని పిలువబడే ఢిల్లీ సుల్తాన్ ఎవరు? ఆన్సర్ ఫిరోజ్ షా తుగ్లక్. వృద్ధాప్య ప్రజలకు పెన్షన్ ఇచ్చిన మొదటి ఢిల్లీ సుల్తాన్ ఎవరు? ఆన్సర్ ఫిరోజ్ షా తుగ్లక్.
గణిత, వైద్య, ఖగోళ, తర్క, భౌతిక శాస్త్రాలు చేసిన గొప్ప పండితుడు అయిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు? మహమ్మద్ బిన్ తుగ్లక్. ఏ సుల్తాన్పై నాణాలు ఉంటాయి? ఆన్సర్ అల్లావుద్దీన్ ఖిల్జీ. ఉర్దూ భాషకు ఆదికవిగా పేరుగాంచింది ఎవరు? ఆన్సర్ అమీర్ ఖుస్రో. బాల్బన్ నుండి గియాజుద్దీన్ తుగ్లక్ వరకు జీవించి ఉన్న కవి ఎవరు? ఆన్సర్ అమీర్ ఖుస్రో. కుతుబ్ మినార్ ఎత్తు? ఆన్సర్ 242 అడుగులు. నేను భగవంతుడు పంపిన విపత్తు అని ఎవరిని పేర్కొన్నారు? ఆన్సర్ చెంగిజ్ ఖాన్. ఆగ్రాను నిర్మించి రాజధానిని ఢిల్లీ నుండి ఆగ్రాకు మార్చింది ఎవరు? ఆన్సర్ సికిందర్ లోడి. కాశ్మీర్ దేశ ఔరంగజేబుగా పేరుగాంచిన పాలకుడు? ఆన్సర్ సికిందర్. ఉద్యానవనములను మధ్య నిర్మాణాలు చేపట్టిన ప్రారంభించిన వారు? ఆన్సర్ లోడీలు. కాశ్మీర్ దేశ అక్బర్గా పేరుగాంచిన షామీర్ వంశ పాలకుడు? ఆన్సర్ జైనుల్ అబిదిన్. నీటిపారుదల సౌకర్యములను పెంపొందించుటకు యమునా నదికి 4 కాలువలు త్రవ్వించిన మొదటి సుల్తాన్ ఎవరు? Answer Sikandar Lodi. Thank you. Please do subscribe.